హలో ఎవ్రీవన్, ఈరోజు మీకోసం ఎంతో రుచిగా ఉండే carrot halwa. ఫస్ట్ ఒక లీటర్ పాలను తీసుకొని కోవా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ కేజీ వరకు క్యారెట్ తీసుకున్నాను. ఫ్రెష్ క్యారెట్ తీసుకొని మంచిగా పీల్ ఆఫ్ చేసేసి ఇలా తురిమి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ కడాయి పెట్టేసుకొని దాంట్లో ఒక రెండు మూడు స్పూన్ల గీ యాడ్ చేసేసుకొని డ్రై ఫ్రూట్స్ని వాటిలో ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో నెక్స్ట్ అదే కడాయిలో మనం తురిమి పెట్టేసుకున్న క్యారెట్ని కూడా యాడ్ చేసుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు వాటిలో వచ్చే వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ లీటర్ పాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ పాలు వేసిన ఫైవ్ మినిట్స్ తర్వాత వన్ కప్ షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. క్యారెట్ క్వాంటిటీ బట్టి షుగర్ యాడ్ చేసుకోవచ్చు. షుగర్ వేసిన టూ మినిట్స్ తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కోవాని అయితే యాడ్ చేసుకోవాలి. కోవా వేయడం వల్ల carrot halwa అనేది చాలా రుచిగా ఉంటుందన్నమాట. నార్మల్గా చేసేదానికంటే ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కోవా అంతా వేసుకొని మంచిగా బాగా మిక్స్ చేసేసుకొని డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకొని మరొక ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఉడికించుకోవాలి. మొత్తం అంతా ఇలా దగ్గర పడిపోయిన తర్వాత సర్వ్ చేసుకొని తినేయడమే, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి కోవా యాడ్ చేసి.